Back to news. ఏపీలో రాజీనామా చేసిన వాలంటీర్లు, నేతలు, అధికారులు ఎంపీడీఓ ఆఫీసుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. తమను మళ్లీ విధుల్లోకి తీసుకోవాలి అని విజ్ఞప్తి చేస్తున్నారు. అన్నమయ్య జిల్లా పీలేరులోనూ మొత్తం 160 మంది వాలంటీర్స్ రాజీనామా చేశారు. ఇవాళ ఆర్టీసీ నల్లగుట్ట పీలేరు క్లస్టర్ కి చెందిన 39 మంది రాజీనామా చేసిన వాలంటీర్స్ ఎంపీడీఓ ఆఫీస్కి వచ్చారు. గత ప్రభుత్వంలో రాజకీయ నాయకులు తమకిష్టం లేకపోయినా బలవంతంగా తమ చేత రాజీనామా చేయించారు అని ఆవేదన వ్యక్తం చేశారు. అయితే తాము 5 ఏళ్లుగా అటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకు మధ్య వారధులుగా ఉన్నామని చెప్తున్నారు. తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతూ ఎంపీడీఓ ఆఫీసులో వినతి పత్రం అందించారు. అలాగే అటు మన్యం జిల్లాలోనూ సేమ్ సీన్ రిపీట్ అయింది. రిజైన్ చేసిన వాలంటీర్స్ భారీగా తరలివచ్చారు. జిల్లా కలెక్టర్ కి వినతి పత్రం అందించారు. ఒత్తిడి కారణంగానే తాము రాజీనామా చేసినట్లు తెలిపారు. తమను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని కోరారు.
ఏదైతే నేను క్లస్టర్ వారీగా నేను వాలంటరీ సేవలు అనేది ప్రజలకు వారధిగా, గవర్నమెంట్కి వారధిగా నేను సేవలు నిర్వహిస్తున్నాను. ఇందులో భాగంగా గత ప్రభుత్వం ఏదైతే ఉందో అందులో మాకు తీవ్ర ఒత్తిడికి లోబరిచి మమ్మల్ని కావాల్సిందిగా మా బలవంతం లేకుండా, మా ఇష్టపూర్వకం లేకుండా మమ్మల్ని ఏదైతే ఉన్నాయో మా విధుల నుంచి వాళ్ళు అనేది రాజీనామా చేయించారు. ఇప్పుడు మా పరిస్థితి అనేది గత 3 నెలలుగా మాకు ఎలాంటి విధులకు సంబంధించి విధులు లేకుండా ఉన్నాయి. అలాగే పారితోషికం అనేది లేకుండా ఉంది. చాలా ఇబ్బందులు అనేది గురవుతున్నాం. ఇది సానుకూల దృక్పథంతో ప్రభుత్వం దృష్టికి సానుకూలంగా స్పందించి మాకు తగిన న్యాయం.